హాయ్ అండి, welcome to Mana Telugu kitchen. ఈరోజు కరకరలాడే జంతికలు ఇవి ఎలా చేయాలో చూద్దాం. ఇవి మాత్రం జొన్నపిండి కలిపిన కారాలు, ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి. ఇలా మనము కరకరలాడుతూ ఈ జంతికలు, మినప్పప్పు జంతికలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇక్కడ నేను మీకు చూపించినట్టు మెజర్మెంట్ కప్స్లో నేను ఇలా ఫుల్ కప్ తీసుకోలేదు, స్మాల్ కప్ 1/4 కప్ ఉంటుంది కదా, ఆ కప్పుతో ఒక ఫుల్ కప్ మినప్పప్పు దోరగా వేయించుకోవాలి. తర్వాత అది 70% వేగాక మనము ఏ కప్పుతో అయితే మినప్పప్పు తీసుకున్నామో దాంట్లో సగం కప్పు పెసరపప్పు, అదేనండి మూంగ్ దాల్ వేసి లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. అంతే, మనం పెసరపప్పు ఎంత తీసుకున్నామో అంతే మీరు పుట్నాల పప్పు కూడా కొలతగా తీసుకోండి. ఇప్పుడు చల్లారిన మినప్పప్పు పెసరపప్పుని ఇలా గ్రైండ్ చేసుకొని జల్లించుకోవాలి. తర్వాత మిగిలిన ఆ బరకతో పాటు మనము ఈ హాఫ్ కప్పు పుట్నాలు కూడా వేసి జల్లించుకుంటే మొత్తం మీద మనకు ఒక కప్పు మినప్పప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు పుట్నాల పప్పు, ఇవన్నీ ఇప్పుడు ఇలా పొడి చేసుకుందాం. చెప్పాను కదా నేను స్మాల్ కప్పు తీసుకున్నానని, మెజర్మెంట్ కప్స్లో 1/4 కప్పు తీసుకున్నా. దీంతో మనము తీసుకున్నవన్నీ కూడా 2 కప్స్ పౌడర్ అయింది. ఇప్పుడు దీనికి 4 కప్పుల సూపర్ మార్కెట్లో కొన్నది కానీ మీరు మరపట్టించింది ఏదైనా సరే బియ్యపిండి 4 కప్పులు తీసుకోవాలి. ఒకటే రేషియో మీకు. బియ్యపిండి 4 కప్పులు తీసుకుంటే 1 కప్పు మినప్పప్పు పిండి, హాఫ్ కప్పు పెసరపప్పు పిండి, తర్వాత హాఫ్ కప్పు పుట్నాల పప్పు. ఇప్పుడు ఈ పౌడర్లన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ కారం, 3/4 స్పూన్ వామ్ పొడి. ఇది మనము జంతికల గొట్టంలో హోల్ పెద్దగా ఉంటుంది కాబట్టి మనకు కొంచెం అలా నలిసి వేసుకున్నా సరిపోతుంది. అయితే ఇక్కడ రుచి చూసి మనకు తగినంత ఉప్పు కారం వేసుకోండి. నేను మళ్ళీ నువ్వులు వేయడం జరిగింది. మీరు ఇప్పుడే తెల్లవి లేదంటే నల్ల నువ్వులు కూడా 1 స్పూన్ వేసుకోండి. అంతే, చిటికెడు పసుపు వేసి రూమ్ టెంపరేచర్లో ఉన్న 1 స్పూన్ నెయ్యి మరి 1 స్పూన్ బటర్ వేసాను నేను. మీరు కావాలంటే 2 స్పూన్ల నెయ్యి, లేదంటే 2 స్పూన్ల బటరు, లేదంటే 2 స్పూన్ల కాంచిన బాగా వేడిగా ఉన్న ఆయిల్ వేసి పిండి అంతా కూడా కలుపుకోవాలి. అంతేనండి. ఇక్కడ ఒక చిన్న క్లిప్ మిస్ అయింది, నేను స్టార్టింగ్లో కలిపేది క్లిప్పు లేదు.
కొంచెం ఇగ్నోర్ చేయండి. ఇక్కడ మనము తగిన విధంగా కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చే విధంగా చల్లని నీళ్ళతోనే పిండిని ఇలా కలుపుకోవాలి, అంతే. ఇప్పుడు ఇలా 3 రంధ్రాలున్న ప్లేట్ తీసుకొని మనము జంతికల గొట్టంలో మీరు స్టీల్దైనా వాడండి, లేదంటే ఇలా అల్యూమినియందైనా వాడండి, మీ ఇష్టం, అంతే. మనం తీసుకున్న పిండినంతా కూడా మళ్ళీ ఒకసారి కలిపి 2-3 దాంట్లకు సరిపోయే విధంగా పక్కన పెట్టుకొని మిగిలింది మాత్రం మూత పెట్టండి, ఆరిపోకూడదు పిండి. మొదటిసారి చేసేవాళ్ళు ఇలా చపాతీ పీట వేసుకొని స్టవ్కు దగ్గరగా మనము ఇలా తడి క్లాత్ వేసి మనం వేసుకోవచ్చు, ఒకటి లేదా అంటే 2. అలవాటైన వాళ్ళు మాత్రం మీరు పెద్ద ప్యాన్ పెట్టుకుంటే 4-5 ఒకేసారి వేసుకోవచ్చు. నేనైతే ఇలా ప్లాట్ఫామ్ మీదనే క్లాత్ పరిచి ఒకేసారి 5 పట్టే విధంగా ఉన్న ప్యాన్ పెట్టుకున్నా. ఇది మాత్రం ఆయిల్ బాగా వేడిగా ఉండాలి, అలా అని హై ఫ్లేమ్ కాదు, మీడియం కంటే కొంచెం హై ఫ్లేమ్లో మనము ఒత్తుకున్న మురుకులు వేసుకోవాలి. వేస్తానే మనకి ఇలా నురగ వస్తుంది. ఇప్పుడు ఎట్టి పరిస్థితులను కలపకండి, ఒక నిమిషం తరువాతే మనము అటు ఇటు కదపాలి. అది కూడా తిప్పేసేది ఎప్పుడంటే మనకు నురగ తగ్గుతుంది, అప్పుడు కాగినట్టు మనకు గుర్తు. తిప్పిన తర్వాత ఒక్క నిమిషం ఉంటే సరిపోతుందండి, అంతే. ఇలా ఒక్కరే ఈజీగా అవి కాగేలోపు మళ్ళీ ఇలా ఒత్తుకొని మనము ఈజీగా ఎటువంటి టెన్షన్ లేకుండా ఒక్కరే చేసుకోవచ్చు. ఇదండి మినప్పప్పుతో మనం చేసుకునే మురుకులు. ఆల్రెడీ నేను అంటే జొన్నపిండి కలిపిన సన్నకారపూస ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. రెండు ఒకే రోజే చేయడం జరిగింది. ఇలా మనం ఏదైనా డీప్ ఫ్రై చేసేటప్పుడు ఒకే రకం కాకుండా మనం 2-3 రకాలు ప్లాన్ చేసుకుంటే ఈజీగా ఒకేసారి చేయొచ్చు. చూడండి, ఇలా కరకరలాడుతూ మనకు జంతికలు రెడీ అయ్యాయి. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను ఇలా మొదట సన్నకారపూస చేసా, తర్వాత అదే దాంట్లో మనం ఇప్పుడు చేసుకున్న మినప్పప్పు జంతికలు కూడా చేసుకోవడం జరిగింది. ఇలా చేసి మనము స్నాక్స్గా 1 వీక్ ఈజీగా ఎంజాయ్ చేయొచ్చు, పిల్లలు పెద్దలు. Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. ఈ జంతికలు మాత్రం ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది, వీలైతే ఒకసారి చూడండి. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. బాయ్.